పదకొండే వచ్చాయి మీకు అంటారు. పదకొండు వచ్చినా మీకు సిగ్గు లేదా అంటున్నారు మనల్ని. పదకొండు వచ్చినా సిగ్గు లేదా అని అంటున్నారు. పదకొండు వస్తే నిజంగా మీ మనసాక్షిగా మాకు పదకొండు వచ్చింటాయని మీరు చెప్పగలరా? మాకు పదకొండు అవసరం చేసుకొని చెప్పగలుగుతారా కూటమి ప్రభుత్వం అని చెప్పేసి నేను అడుగుతున్నా. చెప్పలేరు. ఫార్టీ పర్సెంట్ తో ఈరోజు వైసీపీ ఓట్లు ఎక్కడున్నా నలభై పర్సెంట్ ఓట్ల శాతం వైసీపీ ఉంది. మీరు చెప్పిన చిన్న హామీలకి మరి యాభై ఏళ్ళు పైబడితే మళ్ళీ పింఛన్ అని చెప్పారు. ప్రతి ఆటో డ్రైవర్ మోసం చేశారు, ప్రతి ట్రాక్టర్ మోసం చేశారు, ప్రతి ఆటో వాళ్ళని మోసం చేశారు. మరి ఈరోజు ప్రతి వాళ్ళకు కూడా నెల నెల జాబ్ క్యాలెండర్ అంటారు. జాబ్ క్యాలెండర్లు అంట ఉన్న జాబులు వాలంటీర్లు తీసేసిన ఘనత మీది ఈరోజు. ఈ రోజు మరి రేషన్ షాపుల బండ్లన్నీ రోడ్డున భరించిన పరిస్థితులు అంతా కూడా అంతా కూడా ఈరోజు ముసలి ముతక నిన్న మొన్న మీరు చూసింటారు. ఫస్ట్ ఈ నెల ఒకటో తేదీ నుంచి పాపం ఎంత ముసలి వాళ్ళు నెత్తిన పెట్టుకొని కాళ్ళు ఈడ్చుకుంటూ కాళ్ళు ఈడ్చుకుంటా ఆ బియ్యం ఎత్తుకొని నెత్తిన పోతున్న పరిస్థితి. ఎందుకే పేదలంటే చంద్రబాబు నాయుడు గారు మీకు అంత కసి అని మేము అడుగుతున్నాం. ఎందుకంటే భయం మీకు, రేషన్ బండి చూస్తే జగన్ గుర్తుంటాడని చెప్పేసి మీకు భయం. ఆ బండ్లన్నీ నిర్వీర్యం చేయడం కోసం పేదల కడుపు కొట్టారు. రేషన్ బియ్యం ఈరోజు ఇంటికి వచ్చి మరి ఎవరు ఆ రేషన్ బియ్యం కోసం కడుపు తిప్పలు మానుకొని పేదవాళ్ళు వాళ్ళ కూలీలు నెలకు రెండు రోజులు రెండు మూడు రోజులు కాపలాగా ఉండాలి ఆ బియ్యం కోసము. ఈరోజు అది మంచి పని. జగన్ గుర్తొస్తాడని చెప్పేసి జగన్ శక్తికి భయపడి ఈ రోజు పేదల కడుపు కొట్టిన మీరు మీరు ఈ రోజు సూపర్ సిక్స్ హామీలు చేస్తాం. దసరా అంటారు, ఉగాది అంటారు, సంక్రాంతి అంటారు. ఎక్కడయ్యా మన వచ్చినాడు ఆయన మంత్రి అన్న ఆయన మీకు పడేది మీకు పడేది మీకు పడ్డేది మీకు పడ్డేది అని చెప్పేసి ఎక్కడ వస్తున్నాడో ఎక్కడ వెళ్తున్నాడో పొద్దున్న చూస్తే ఫోటోలు పత్తికొండకు వచ్చాడని చెప్పేసి. అవునా వచ్చాడా అని అడిగితే పేపర్లో చూసినాం మేడం మేము వచ్చినాడని మాకు కనపడలే అని చెప్పినారు. ఎక్కడ కూడా పరిస్థితి. ఈ రోజు మీరంతా కూడా ఈరోజు చూస్తున్నాం, ఎక్కడ కూడా వైసీపీ వాళ్ళం, వైసీపీ ఎక్స్ ఎమ్మెల్యేలం కానీ ప్రజెంట్ ఎమ్మెల్యేలం కానీ కార్యకర్తలు కానీ ఎవ్వరం కానీ వైసీపీ అభిమానులు ఎప్పుడు కూడా అర్ధరాత్రి కానీ తలుపు తట్టి ఓట్లు అడిగే హక్కు మీరు వెళ్తారని అడుగుతున్నా. మీరు ఈరోజు గ్రామాల్లో అడిగే పరిస్థితి, గ్రామాల్లో అడుగు పెట్టే పరిస్థితి ఎమ్మెల్యేలకు మీ మంత్రులకు ఉందా అని అడుగుతున్నా. ఈరోజు అడిగితే సూపర్ సిక్స్ ఎక్కడ కావాలి, మీ వాళ్ళు మీ వాళ్ళు చెవులు కొరుకుంటున్నారు. ఈ రోజు ఇన్ని జరుగుతున్నాయి రాష్ట్రంలో, మరి ఎక్కడా కూడా నోరు విప్పితే జైలు పాలు చేస్తున్నారు. ఐఏఎస్ ఆఫీసర్లు వదలరు, ఐపీఎస్ ఆఫీసర్లు వదలరు, ఎవరైతే ఒక దళితులను వదలరు, ఎవరిని వదలరు. ఇవి సరిపోక హత్యలు, ఆత్మహత్యలు, మరి వీళ్ళందరినీ కూడా ఈ రోజు కేసులు పెట్టిన దుస్థితి. ఈ రోజు బాలికలను కూడా చూడకుండా ఈ రోజు చిన్న పిల్లల్ని కూడా లైంగిక దాడులు చేసిన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. అసలు మీకు మాట్లాడే అర్హత ఉందా అని నేను ఈ రోజు ఛాలెంజ్ చేస్తున్నాను కూటమి ప్రభుత్వానికి. వన్ ఇయర్ లోపలే ఇన్ని అరాచకాలు చేశారే, మీరు మారారా అని అడుగుతున్నా. మారాలి మీరు. మారని పక్షంలో మేమంతా కూడా వైఎస్ఆర్సీపీ ఇంకా ఇంకా నాలుగంతల మంది మేము రోడ్ల మీదకి వచ్చి ప్రజల తరఫున మేము న్యాయం చేసే వరకు పోరాటం చేస్తామని ఈరోజు మీకు అందరికి కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు ఈరోజు మీరు ఇచ్చిన హామీలన్నీ గాలికి వదిలేసి ఎక్కడ పడితే అక్కడ మీరు అరాచకాలు చేస్తుంటే మేము చూస్తూ ఊరుకుంటామా? ఎక్కడ కూడా మా పార్టీ వాళ్ళ ఊరుకోం, ప్రజల వైపున ఉంటాం. ఈరోజు ఎన్ని సమస్యలు పెట్టుకొని ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి నెరవేర్చకపోగా నిన్న మహానాడు జరిపారు కడపలో. మహానాడు జరిపి మైకు తీసుకున్న ప్రతి ఒక్కరు జగన్ తిట్టడమే. అంటే వాళ్ళకు మాట్లాడే.